మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి.
Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి 9 కోడి పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ 9 కూడా మంచి క్వాలిటీ అంటే రెచ్చవాటం కలిగినటువంటి 2 టాప్ రెచ్చవాటం క్వాలిటీ కలిగినటువంటి కోడి పిల్లలు. ఎక్కువ పాలాబ్రాసు, సేతువ పిల్ల, 3-4 కలర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ అండ్ 2 టాప్ కలిగినటువంటి రెచ్చవాటం కోడి పిల్లలు. వీటి యొక్క అడ్రస్ గుంటూరు జిల్లా నర్సరావుపేట. గుంటూరు జిల్లా నర్సరావుపేట. రైతు పేరు వచ్చేటానికి వెంకట్. వీటి యొక్క కాస్ట్ ఈచ్ వన్ 1000 రూపాయలుగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అనేది ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. ఒక్కొక్క కోడిపిల్ల ధర 1000 రూపాయలకి చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపిల్లలు అన్నీ కూడా ఫుల్ యాక్టివ్గా ఉన్నాయి ఫ్రెండ్స్, మంచి బలంగా ఉన్నాయి. నచ్చితే బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తున్నా.